రోజు ఇది లోకేశ్వర్ మేడము వార్డు నుండి కంప్లైంట్లు వస్తున్నాయి. ఆయమ ఎక్కడ లేని విధంగా తన వార్డుల గురించి చూసుకోకుండా పక్కన వార్డుల గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆయమ వార్డులో అదేదో సామెత చెప్పినట్లు ఇంట్లో ఈగల మోత, ఊర్లో పల్లకి మోత అన్నట్టుగా వ్యవహరిస్తుంది లోకేశ్వర్ మేడము, చైర్మన్ గారు. ఫస్ట్ తన వార్డులో నీటి సమస్య గురించి తన వార్డులో చూసుకొని మీ పక్క వార్డులకు వచ్చి మాట్లాడితే బాగుంటుంది. పక్క వాళ్ళ వార్డులకు వచ్చి బాధ్యత గురించి మాట్లాడడం జరుగుతుంది. ఆమె తన వార్డులోనే మొన్న 5 రోజుల కిందట కూడా మీనాక్షి నాయుడు అన్న గారికి, మాజీ ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తన వార్డులోనే. మరి నాకు కూడా మొన్న అట్లా పని మీద పోతుంటే నాకే కంప్లైంట్ ఇచ్చినారు. సరే, మీ వార్డులోనే చైర్మన్ ఉంది కదమ్మా, మాట్లాడానంటే పట్టించుకోరు మేడం అని చెప్పినారు. మరి నిన్న ఇంటికి కూడా, మా ఇంటికి కూడా వచ్చి చెప్పడం జరిగింది వాళ్ళ వార్డు వాళ్ళు. సరే మాట్లాడతానులేమ్మా అని చెప్పినాను. నీటి సమస్య గురించే నన్ను దింపడం జరిగింది. మరి ఆయమ నీటి సమస్య గురించే దింపడం జరిగింది నన్ను. మరి ఆయమ నీటి సమస్య పరిష్కరించకుండా ఏం చేస్తున్నట్టుగానో తెలియకుండా ఉంది. ఆయమ డబ్బులు ఇచ్చి సీటు కొనుక్కొని సీట్లో కూర్చున్నంత ఈజీ కాదు ప్రజల సమస్యలు పరిష్కరించడం అంటే. ఈజీ అనుకొని కూర్చున్నట్టుంది. మళ్ళీ ఆయమ్మ డబ్బులు ఇచ్చి కొనుక్కునింది కదా సీటు, పోనీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకన్నా ఏమి అనేది అడగాలి కదా ఆయమ్మ. అదే ప్రజల సమస్యలు ఎట్లా పరిష్కరించాలని వాళ్ళ సలహాలన్నా తీసుకోవాలి కదా. డబ్బులు తీసుకున్న వాళ్ళన్నా వాళ్ళకి సలహా, ఆయమ్మకి సలహా చెప్పాలి కదా. మళ్ళీ ఆయమ్మ అడగకుండా ఏం చేస్తుందో తెలియదు. ఇది సందీప్ రెడ్డి గారు కూడా నన్ను ఈ అమ్మ నీళ్లు ఆదోనిలో నీళ్లు సరిగ్గా వేయడం లేదు అని కూడా చెప్పడం జరుగుతుంది, చెప్పినాడు ఇంతకు ముందు. ఈ అమ్మ నీళ్లు సరిగ్గా ఇయ్యని దానికే ఈమెని దించుతున్నాను శాంతమ్మని, మాకు నచ్చిన వాళ్ళని ఎక్కించుకుంటామన్నారు. మరి నచ్చిన చైర్మన్ ని వాళ్ళకి నచ్చిన చైర్మన్ ఎక్కించుకున్నారు కదా నన్ను దించి. మళ్ళీ అప్పుడు నేను నీళ్ళు ఇయ్యలేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ అదే నీళ్ళ సమస్య వాళ్ళ వార్డులో వస్తున్నాయి కదా. ఇప్పుడు ఆమెకి అడగాలి కదా మళ్ళీ వాళ్ళు నీళ్ళు. ఇప్పుడు అప్పుడు 4 ఏండ్లు నేను చైర్మన్ గా ఉన్నప్పుడు 4 సంవత్సరాలు ఎక్కడ నీటి సమస్య లేదు, ఏ ఇబ్బంది లేదు. ఎక్కడ ఏం జరిగిందన్నా పోయి దగ్గరుండి చేసేవాళ్ళం పని. కానీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ వార్డులో నీటి సమస్య ఉందంటే మళ్ళీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు సందీప్ రెడ్డి గారిని అడుగుతున్నాను. మళ్ళీ నీటి సమస్య అప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎట్లా వచ్చింది? ఇప్పుడు అందరూ వచ్చి నాకే కంప్లైంట్ ఇస్తున్నారు, మాజీ ఎమ్మెల్యే గారికి మీనాక్షి నాయుడుకి ఇస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నట్టు సందీప్ రెడ్డి గారు? మరి ఈమెను కూడా దించేయాలనా?
అప్పుడు నన్ను నీటి సమస్య గురించే నన్ను దించాలా అని వేరే వాళ్ళని ఎక్కించినారు. మళ్ళీ ఈ అమ్మ నీటి సమస్య, అప్పుడు నీటి సమస్య లేకపోయినా చెప్పినారు. ఇప్పుడు నీటి సమస్య ఉంది కదా, మరి ఇప్పుడు ఈయమ్మని కూడా దించుతారా సందీప్ రెడ్డి గారు అని మాట్లాడుతున్నాను. డబ్బులు తీసుకొని మళ్ళీ డబ్బులు తీసుకొని ఆయమ్మని ఎక్కించినారు. ఇప్పుడు అప్పుడు అది కూలిపోవడానికి కారణం కూడా నా మీదే వేసినారు. అంటే అది అదంతా కదే కూలిపోతే నేనే కూల్చినాను అన్నట్టుగా మాట్లాడినారు బసాపురంది. ఇప్పుడు మళ్ళీ ఆమె ఎక్కిన తర్వాత కూడా ఇంకా కొంచెం కుంగిపోయింది అది. మళ్ళీ ఇప్పుడు మీరు ఆ చైర్మన్ గారు కలిసి కూల్చినారా అది అని నేను అడుగుతున్నాను మీడియా ద్వారా. మరి
మీరు పదే పదే డబ్బులు తీసుకొని ఎక్కింది అని అంటున్నారు, అభియోగం చేస్తున్నారు కదా మేడం. మీతో ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? వాళ్ళు ఎవరికి ఇచ్చినారు మేడం డబ్బులు?
అందరికి ఇచ్చినారు. అందరికి. మరి నేను సవాల్ చేసినాను కదా, అప్పుడు చేసినప్పుడు వాళ్ళు ఆ సవాల్ ఒప్పుకొని ప్రమాణం చేసింటే వాళ్ళు కరెక్ట్ తీసుకోలేరని నమ్ముతుంటే నేను. వాళ్ళు నేను సవాల్ చేసిన దానికి వాళ్ళు మాట్లాడలేదు కదా, మాట్లాడలేదు కదా. మళ్ళీ నన్ను ప్రమాణం చేద్దరని నేను అడిగినాను కదా దేవుని పైన, వాళ్ళు చేయనీకి రాలేదు కదా. చేయనీకి రాలేదంటే తీసుకున్నట్లే లెక్క కదా, లెక్క కదా. చేయనీకి వాళ్ళు రెడీగానే ఒప్పుకుని ఉంటే తీసుకోలేరని లెక్క వాళ్ళు.
మా పార్టీకి చెందిన చైర్మన్ మా వార్డులలో అభివృద్ధికి సహకరించడం లేదనే ఉద్దేశంతోనే ఆమెని దింపుతున్నామని చెప్పేసి చెప్పారు కదా మేడం. మరి మీరు అయితే ఈ రకంగా చెప్తున్నారు, ప్రజలు ఎలా నమ్మాలి మేడం?
ప్రజలు అన్ని తెలుసు, ప్రజలకు అంతా తెలుసు, ఎవరు ఎట్లా వాళ్ళు అని తెలుసు. వాళ్ళకు డబ్బులు వాళ్ళు తినాలనే ఉద్దేశంతో నన్ను దించినారు. కానీ నేనేమి అవినీతి ఎవరికి ప్రజలకు అవినీతి చేయలే. వాళ్ళకి ఇంకా మంచి పేరు తేవాలనే ప్రయత్నించినాను. కానీ ఎవరి దగ్గర నేను దోసుకొని తిని వాళ్ళని పక్కకు పెట్టలేదు, మేము అడ్డుపడలేదు. వాళ్ళు అడ్డుపడినారు, ఇంకా వాళ్ళు అడ్డుపడినారు. నేనుంటే వాళ్ళకి తినేకి రాదని వాళ్ళు అడ్డుపడినారు. కానీ నేను దిగితే ఇప్పుడు తినాలని అన్ని చేస్తున్నారు.
ఇప్పుడు ప్రజల్లో చర్చ ఏమవుతుంది మేడం, ఇప్పుడు వీడియో మేము వదిలిన తర్వాత అదే పార్టీ కౌన్సిలర్ అయి ఉండి పార్టీ వాళ్ళని విమర్శిస్తుంది, ఈమెకు ఏం ప్రూఫ్ అంతా ఉంటేనే కదా చెప్తుంది అంటారు కదా మేడం.
అవును మళ్ళీ.
మేము అడుగుతుంది అదే.
అది ఇస్తాము, అవి కూడా ప్రూఫ్లు ఇస్తాము, అవి కూడా ప్రూఫ్లు ఇస్తాము.
అంటే చైర్పర్సన్ కి పట్టణంలో ఏ వార్డులోనైనా పర్యటించి సమస్యల పరిష్కారం చేయడానికి అర్హత ఉంటుంది మేడం.
అవును. ఉంది. ఉంది.
అంటే మీరు ఎట్లా తిరగకూడదని అంటున్నారా లేకుంటే
తిరగకూడదని కాదు, నేను అక్కడ ఏమి సమస్య ఏమి ఉందా లేదా వచ్చినప్పుడు ఆ వార్డు కౌన్సిలర్ కి తెలపాలా. ఇన్నేళ్ళు 30 ఏండ్ల నుండి ఊకనే ఉంటామా? అది ఇంత అంత క్లీన్ చేసి అది ఇంత రోడ్డు వేయకుండా ఉంటామా చెప్పండి? అది ఇంత ఎంత అవుతుంది? ఓ 10 లక్షలు అవుతుంది. 10 లక్షలకే వెనకాడతామా? ఓ 10 లక్షలు కూడా కాదు, అదింత రోడ్డుకి వెనకాడతామా? ఇంత వార్డుకి వేసి మేము అది వచ్చి వర్క్ అంతా వచ్చి, ఉసుక, కంకర అన్ని వచ్చి కూడా వాపస్ పోయినాయి తెలుసా?
అంటే అన్ని
అదేమిటి? ప్రైవేట్ స్థలం అది. ప్రైవేట్ స్థలంలో వచ్చి ఈమెకు బాధ్యత లేదా అని నాకే బాధ్యత ఇది చేస్తుంది. 30 ఏళ్ళ నుండి మాకు తెలియదా ఎక్కడ వేపియాలా ఎక్కడ లేదని తెలియదా? ప్రైవేట్ స్థలం అది. అది మనము వాళ్ళకి కాదని మనము బలవంతంగా చేస్తే అందరూ జైలుకి పోతాం. అది తెలియదు ఆమెకి? తెలుసుకోవాలి కదా. ఆమె వార్డులోకి వచ్చినప్పుడు కౌన్సిలర్కి మేము వస్తున్నాం, మీ వార్డు ఇట్లా సమస్య ఉందని తెలిపే బాధ్యత ఆమెకు ఉంది కదా. ఉంది కదా. ఊకే కారు వేసుకొని వస్తే, గొడుగు వేసుకొని వస్తే అంటే కాదు. కారు గొడుగు వేసుకొని వచ్చి చూసి నేను ఆమె బాధ్యత చేయలేదు, నేను చేస్తానని చెప్పేది కాదు. అక్కడ ప్రైవేట్ స్థలం అది. ప్రైవేట్ స్థలం అయినప్పుడు మనం ఎట్లా చేస్తాము? వాళ్ళు ఒప్పుకుంటే చేయొచ్చు, మళ్ళీ వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు మనం ఎట్లా చేస్తాం చెప్పు? ఏ వార్డులో అయినా పోనీ ప్రైవేట్ స్థలంలో మనకి చేసే హక్కు లేదు మనకి. వాళ్ళు ఒప్పుకుంటే వేయచ్చు, వాళ్ళు ఒప్పుకోలేనప్పుడు ఎట్లా చేస్తాం? ఇన్నేళ్ళుగా మేము అందరు పోరాటం, ఈయన ఆడే ఉండేది, కొట్టంలోనే ఉండేది, ఆ మైదానంలోనే. మన ఏమో వచ్చిపోయిన దగ్గరే ఉండేది, నీళ్ళు వచ్చిన చోట ఈయన ఉండేది. ఆయనకు తెలియదా?
షేర్ఖాన్ స్థలం.
షేర్ఖాన్ స్థలం అది.
మీరు ఏదైతే షేర్ఖాన్ స్థలం గురించి చెప్తున్నారో అక్కడ ఉన్న స్థానికులే ఆ సమస్యల గురించి ప్రస్తావించడం మీరు చూస్తున్నారు. మరి అంటే వాళ్ళకి కనపడ్డాయి, మీకు ఎందుకు కనపడ్డాయి?
అంటే వాళ్ళు పిలిచినందుకే నేను వచ్చానని చెప్పేసి ఆమె
పిలిచిన అదే మా
పరిష్కారం అనేది తర్వాత విషయం మేడం. అంటే ప్రజెంట్ ఏం జరిగింది అనేది సిచ్యువేషన్ అన్న పరిశీలించడానికి రావచ్చు కదా. మీరు ఎందుకు?
అవును, నాకు చెప్పొచ్చు కదా. నేను వస్తే అక్కడే అప్పుడే చెప్పుదును కదా నేను. నాకు నేను వస్తున్నానని ఇట్లా మీ వార్డులో ఉందంటమ్మా, నాకు ఫోన్ చేసినారు వస్తున్నాము అని ఒక వార్డు నెంబర్గా నాకు చెప్పింటే నేను పోయి అక్కడ వాళ్ళ ఎదురుగా చెప్పుదును కదా నేను. వాళ్ళు ఎవరైతే నిన్ను ఫోన్ చేసి పిలిపించినారో వాళ్ళ ఎదురుగా చెప్పుదును కదా సమస్య ఏమనేది. అక్కడ ఇన్ని సంవత్సరాలుగా, ఒక 40 సంవత్సరాల నుండి కూడా చూస్తున్నాము, ఇన్ని సంవత్సరాలుగా అక్కడ వేయకుండా ఉండారంటే అందరు ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు. ఇప్పుడు ఉన్న పార్థసారథి కూడా వచ్చిపోయినాడు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చిపోయినారు ఇద్దరు. అయినా వాళ్ళు కూడా వేయలేరు అంటే అక్కడ సమస్య ఏందో మాకు తెలుసు కదా, ఇన్నేళ్ల నుండి మాకు తెలుసు కదా, చెప్పుదుము కదా ఆమెకి, వెంటనే చెప్పుదుము కదా. అది లేకుండా ఈమెకు బాధ్యత లేదు, వేయలేదు అనేది తప్పు కదా.
పట్టణంలో అన్ని వార్డుల సమస్యలు అంటే ఏ వార్డు సమస్య ఉన్నా ప్రతి వార్డుకి వెళ్తున్నారు. అంటే ఈ రోజు కూడా శ్రీనివాస్ భవన్ నుండి సుమారు ఇక్కడ లాస్ట్ చివరి వరకు ఆర్ఆర్ లేబర్ కాలనీ వరకు కూడా పర్యటించారు.
వెళ్ళండి. వెళ్ళండి.
ఎస్పెషల్లీ మీ వార్డుకే ఎందుకు వస్తున్నారు అనుకుంటున్నారా, లేకుంటే అంటే అన్ని వార్డులు
అన్ని వార్డులు పోనీ, అన్ని వార్డులు పోయే హక్కు ఆమెకు ఉంది, లేదని చెప్పడం లేదు. తెలుసుకొని మాట్లాడాలని చెప్తున్నాను. ఈ అమ్మకు బాధ్యత లేదా అని మాట్లాడిన చూడు, దానికి చెప్తున్నాను నేను. నాకు బాధ్యత లేదా లేక కాదు, నేను అక్కడ రోడ్డు వేయకుండా ఉండేదానికి, అక్కడ వేయకూడదని వాళ్ళు అనిన దానికి ఊకే ఉన్నాం అంతే.
సమస్యలు ఉన్నాయి.
సమస్య ఉంది కాబట్టి ప్రైవేట్ స్థలం అయిన దానికి నాకు బాధ్యత నేర్పించకొచ్చింది అని నన్ను అనిన దానికి అంటున్నాను నేను. ఆయమ్మకి తిరిగే హక్కు లేదని చెప్పడంలే నేను. తిరగాల, ఆయమ్మ బాధ్యత ఉంది, చైర్మన్ గా ఆయమ్మ బాధ్యత ఉంది, తిరగని. కానీ అక్కడ సమస్య ఏమి తెలపాలి కదా. ఆయమ్మ వచ్చినప్పుడు "ఓ, ఇట్లా ఉంది, మీ వార్డులోకి వస్తున్నాను" తెలపాలి కదా. తెలపకుండా వచ్చి బాధ్యత గురించి మాట్లాడడం తప్పు కదా ఆయమ్మది.
మేడం, మీరు సేమ్ వైసీపీ పార్టీకి చెందిన మాజీ చైర్మనే.
అవును. అవును.
ప్రజెంట్ కూడా వైసీపీ పార్టీకి చెందిన చైర్మన్.
అవును.
మీకు మీరు ఎందుకు మేడం ఇంత ఈ రకంగా మాట్లాడడం ఎక్కడ వచ్చింది మేడం ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే ఏం లేదు, ఆయన వాళ్ళు అనేదానికి నాకు వస్తుంది అంటే ఒకే పార్టీ
ఒకే పార్టీకి చెందిన వాళ్ళు ఎక్కడ కూడా ఇలా చేయరు కదా మేడం.
ఇలా చేయరని తెలుసు. ఒకే పార్టీకి చెందిందని నన్ను దించలేదు. వాళ్ళందరూ నా అదే పార్టీ వాళ్ళే కదా. మళ్ళీ నేను ఏమన్నా ఏం చేసినాను వాళ్ళకి చెప్పు? అవినీతి ఏమన్నా చేసినానా చెప్పు? చేయలే కదా. అవినీతి ఎక్కడైనా చేసినానా, లేకపోతే ఎవరిదైనా దోచుకొని తిన్నానా? అది నిరూపించమనండి. అది కూడా అడిగినాను కదా, అది కూడా అడిగినాను, ఇంతకు ముందే అడిగినాను. అది చూపియండి, నేను అన్ని మీరు చెప్పకుండా రాజీనామా చేస్తానని చెప్పినాను కదా నేను.
మేడం, మీకు చిన్న విషయం. ఇప్పుడు అవినీతి జరిగింది, డబ్బులు అమ్ముడు పోయారు కౌన్సిలర్లు అనేది మీ అంతే కదా, అది కదా.
అవును.
సో ఇంత పెద్ద అవినీతి అంటే ప్రజలు మీకు స్వచ్ఛందంగా సేవ చేస్తారనే ఉద్దేశంతో ఓట్లు వేసినప్పుడు మీరు కౌన్సిలర్లు అమ్ముడు పోయి పదవులు మార్చుకునేది అది నిజంగా అది చట్టపరమైన ఇది. అలాంటి విషయాన్ని మీరు అంటే చట్టపరమైన వాళ్ళ చర్యలు ఏమన్నా తీసుకునేదానికి మీరు ముందు ప్రయత్నాలు ఏమైనా చేస్తారా?
చేస్తాం, చేద్దాం.
ఫిర్యాదు కానీ
ఫిర్యాదు కానీ ఉన్నతాధికారులకు కానీ.
ఎందుకంటే ఇంత పబ్లిక్ గా చెప్తున్నారు.
అవును, తీసుకున్నారు. తీసుకోవాలి.
పదే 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 చెప్తున్నారు మేడం.
అవును.
కౌన్సిలర్లు అమ్ముడు పోయారు, అమ్ముడు పోయారు.
అమ్ముడు పోయినారు, మళ్ళీ అమ్ముడు పోయినారు.
వాళ్ళు అమ్ముడు పోలేదంటే నిరూపించుకోమని
దాన్ని నిరూపించుకోమ ప్రమాణం చేయమన్నాను కదా. ఏమి వద్దు.
చట్టంలో ప్రమాణాలు అవన్నీ చెల్లవు మేడం.
చెల్లవు.
ఆధారాలు ఉంటేనే కదా మేడం చెల్లేది.
చూపిస్తాం.
అమ్ముడు పోయారని మీరు వాళ్ళు నిరూపించుకుంటాం కంటే కూడా ఏదైతే ఆరోపిస్తున్నారో దాని మీద మీరు చట్టపరమైన చర్యలు లేదా సంస్థాపరమైన ఆధారాలతోటి వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవచ్చు. అధికారులు పై పై అధికారులకు కావచ్చు, పార్టీ పెద్దలకు కావచ్చు, మీరు మళ్ళా మీ ద్వారా ఒక అర్జీ రూపంలో వాళ్ళకు పోవాల్సిన అవసరం ఉంది. అది ఆ ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా ముందు రోజుల్లో?
చేస్తాం.
టైం ఏమన్నా ఫిక్స్ అయిందా మేడం?
లేదు, చెప్తా.
మీ పేరు మేడం?
చెప్పు. నా పేరు బోయ శాంత, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆదోని.
మరి అది కాదని చెప్పి ఇప్పుడు ఎంకన్ బాయ్ ని క్లీన్ చేసే ఇచ్చేస్తున్నారు సార్.
అదే.
చేసినారు కదా ఆల్రెడీ, చేస్తున్నారు, స్టార్ట్ చేసినారు.
చేస్తున్నారు. నేనేమంటానంటే నాకే ఇప్పుడు 63 సంవత్సరాలు.
నేను 8వ తరగతి, 3వ తరగతి రామయ్య స్కూల్లో చదివిన, 8 ఏళ్ళ పిల్లోడు. అప్పుడు మోటార్లు పెట్టి క్లీన్ చేస్తే కింద వరకు నీళ్ళు పోతే ఈత నేర్చుకుని పోతుంటే నీళ్ళు ఇదని. ఆ 63 సంవత్సరాల వయసులో నుంచి ఎన్నిసార్లు దాన్ని పూడిక తీస్తున్నారు, మోటార్లు పెడుతున్నారు, పూడిక తీస్తున్నారు, మోటార్లు పెడుతున్నారు. కానీ అది ఖాళీ కావడమే లేదు. జనరల్ గా పాత వాళ్ళకి అందరికి తెలుసు అది ఎంకన్ బాయ్ అంటే ఏడు బాయిలు ఉండయి అనేది. ఏమి దాన్ని క్లీన్ చేయాలంటే గిన మనతో మున్సిపాలిటీ స్టాఫ్ ఉంది, మోటార్లు ఉన్నాయి. వీళ్ళని కాదని కొత్త మోటార్లు, కొత్త కాంట్రాక్ట్ బేస్ స్టాఫ్ని తీసుకొని క్లీన్ చేసేదేమి? మనతో స్టాఫ్ లేకపోతే, మోటార్ లేకపోతే మనం పర్చేస్ చేయాలా? Contract base manual.
అనేక సందర్భాల్లో మున్సిపల్ సమావేశాల్లో కూడా ప్రస్తావించారు. మనకి మా ఆదోనికి సంబంధించిన మున్సిపల్ స్టాఫ్ చాలా తక్కువగా ఉన్న రిక్రూట్మెంట్ ఉంది, కొత్తగా రిక్రూట్ చేసుకోవాలని మొన్న ప్రపోజల్ కూడా వచ్చింది. సో మీరు అంటున్నారు ఉన్నారు కదా అని.
ఉన్నారంటే గిన కాదు సార్.
ఉన్న పనులకే సాలట్లేదు అనేది అభియోగం సార్.
ఇప్పుడు ఈ వార్డులో
చేసుకుంటా పోతే అన్ని కరెక్ట్ గా అవుతాయి. ఉన్న వాళ్ళతోనే చేపియచ్చు.
ఒక దినం వస్తారు, ఒక దినం గ్యాప్ ఇంకొక సందుకు పోతారు, తిరగా దినం లేదా మరి వచ్చి క్లీన్ చేస్తారు. అట్లా అడ్జస్ట్ చేసుకొని చేసుకుని ఉంది.
ఉంది.
కానీ వీళ్ళు ఏమంటే కొద్దిగా స్వలాభం కొరకు, దీని కొరకు, లేదా కొత్త మోటార్లు పెట్టాలని, స్టాఫ్ని రిక్రూట్ చేసుకున్న కాంట్రాక్ట్ బేస్ అని ఇట్లా మీరు చూసినారు. చాలా మంది లేదా కాంట్రాక్ట్ బేస్ ఎక్కామే అంటారు. అది ఎంత నిజమో ఎంత అబద్ధాలో మనకంటూ ఎవిడెన్స్ లేదు. ఏమని నన్ను లక్ష ఇచ్చి ఎక్కినాను ఇట్లా అంటారు. అట్లా వీళ్ళు ఏమన్నా రిక్రూట్లోనే ఏమన్నా స్వలాభం ఆశించి గిన చేస్తుండారేమో చెప్పలేము. మన మున్సిపాలిటీ ఆదాయమే తక్కువ. అటువంటప్పుడు ఎక్స్పెండిచర్ ఇచ్చేయకోకుండా ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకొని మోటార్లు మన మోటార్లే పెట్టుకొని ఇచ్చేసి ఎంతో మేలు కదా. వాళ్ళని పూడిక తీసేవాళ్ళని వద్దండి.
మాకు పని భారం ఎక్కువ అవుతుంది అనేది అనేక సందర్భాల్లో ప్రస్తావించారు.
సార్, ఇప్పుడు కార్మికులు లేదా మీరు లేబర్ యాక్ట్ ప్రకారంగా పోతే 8 అవర్స్ డ్యూటీ, 8 అవర్స్ డ్యూటీని 16 అవర్స్ కూడా చేస్తుంటారు. పని సమయం సందర్భాన్ని బట్టి మూవ్ అవుతుంటారు. దాన్ని ఇంతే నన్ను మధ్యలో బస్సు డ్రైవర్ నన్ను 8 గంటలని మధ్యలో 8 గంటలు అయిపోయింది మధ్యలో దిగిపోడు కదా, డిపోకి బస్సు చేర్చే పోతాడు.
అసలు ఇంతకు ముందు చేపించిన క్లీన్ చేసిన మున్సిపాలిటీ వాళ్ళతోనే చేపించింది.
అవును.
ఎక్స్ట్రా వర్కర్స్ ఏం పెట్టి చేపించలేదు. రెండు సార్లు, రెండు మూడు సార్లు అయింది అది. ఎన్ని చేసినా కానీ అది నీళ్ళు ఊట మాత్రం తగ్గడం లేదు. అది ఊట తీస్తానే ఉన్నాము, ఎవరి చేత కావడం లేదు. ఇంతకు ముందు చేసి మంచి నీళ్లు సరఫరా చేస్తాం, దానికి తీస్తామని చెప్పి, కానీ కాలేదు. అది ఎంత చేసినా కాదు. అయినా వీళ్ళు ఊకే చేస్తున్న దాన్ని ఏదో ఒక లాభంగా తీసుకోవాలని చూస్తున్నారు. ఇంతకుముందు అదే మున్సిపల్ వర్కర్తోనే చేపించినాం, అదే మోటార్లతో పెట్టి చేపించినాం కదా. కానీ నిలబడింది? నిలబడలేదు. మంచి నీళ్ళు సప్లై రాలేదు, రాదు కూడా అది.
అంటే ప్రస్తుతానికి వాళ్ళు ఏదో స్వలాభం కోసము ఏదో
అంతే మళ్ళా.
మీకు తెలియకుండా
వాళ్ళు డబ్బులు తినేదానికోసము అంతే. అది ఏం లేదు. 36 లక్షలు అది పాడి వాళ్ళు 36 లక్షలకి ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టినారు అది క్లీన్ చేసేదానికి. అంతెందుకు దానికి? మన సిబ్బందితోనే చేపించి, కన్నే క్లీన్ చేపించినాక నీళ్లు మళ్ళీ వస్తాయి, రాకుండా అయితే పోవు. వచ్చిన తర్వాత ప్రజలకి కొంచెము వాడుకునే దానికి చేస్తే బాగుంటుంది. అది చేయనట్ల ఒక తీసి, మళ్ళీ అట్లే వదిలి, మళ్ళీ చెత్తబడి, మళ్ళీ ఇదంతా వేస్ట్ కదా.
నిన్న ఒక సందర్భంలో మీనాక్షి నాయుడు చెప్తూ, రాష్ట్రంలో కానీ నియోజకవర్గంలో వచ్చేవరకే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కానీ ఆదోనిలోకి వచ్చేవరకే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆదోని మున్సిపాలిటీ పర్టికులర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆధీనంలోనే ఉంది.
వాళ్ళే కౌన్సిలర్, వాళ్ళే చైర్మన్.
ఆ వైఎస్ఆర్ పార్టీ యొక్క కౌన్సిలర్గా మీరు మీ పార్టీని గాడిలో పెట్టుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
అంటే అర్థం కాలేదు.
అంటే ఇప్పుడు ఆదోని మున్సిపాలిటీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధీనంలోనే ఉంది.
కమ్యూనికేషన్.
ఉంది.
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా ఏదైతే జరుగుతుందో, ఇప్పుడు ప్రచారం ఏదైతే జరుగుతుందో, ఇప్పుడు మీరు చెప్పిన ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం కోసం మీరు మీ పార్టీకి ఏమైనా సూచనలు, సలహాలు ఇచ్చే ఆలోచనలో ఉన్నారా?
వాళ్ళు తీసుకునే ఉద్దేశంలో లేరు కదా. వాళ్ళు నన్ను పక్కకు పెట్టేసినారు కదా, అదే పార్టీలో ఉన్నా నన్ను పక్కకు పెట్టేసినారు కదా. నా సలహాలు సూచనలు తీసుకునేటట్టుంటే ఇంత వ్యవహారం జరగదు, ఇంత ఇది చేసేటట్లు లేరు. ఇచ్చేకి రెడీ ఉన్నాము, ఇచ్చేకి రెడీ ఉన్నాం, కానీ మా సలహాలు తీసుకునే లేరు వాళ్ళు.
తీసుకునేటానికి లేరు.
నన్ను ఒక్కటి సపరేట్ చేసినారు, అదే పార్టీలో ఉన్నా నేను ఒకటే సపరేట్ కదా. అది.
చాలా.